పాటలు పాడి పాడి దంచాలక.
దేనికి కోడలు ఇది? పొట్టకాయల అంబలి కాచడం చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటుంది పొట్టకాయల అంబలు కాచడానికి. రోల్లో పెట్టి దంచుతున్నారు. పొట్టకాయలు దంచేస్తారండి ఈరోజు. అదే మొక్కజొన్న అంబలు అంటారు కదా ఫ్రెండ్స్, అది ఫ్రెండ్స్. అంబలు తయారు చేసుకోవాలంటే ఫ్రెండ్స్ ఇలాగ కష్టపడాలి ఫ్రెండ్స్, ఎక్కువగా ఇలాగ ఉంటాయి. మిల్లులో ఆడించుకోరు, మా దగ్గర రోల్లో దంచుకొని ఇలా సేటతోని చెరుగుతూ పిండిని ఒక దగ్గరికి తీసుకెళ్తారు ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్? చెల్లి, ఏం కూర చెల్లి అది? దాంట్లో చేపలు వేసుకుంటే బాగుంటుంది కానీ. అదే మా చెల్లికి అడిగా నేను, పాతవన్నీ చెల్లి అంటే చెప్పట్లేదు. చూసారా ఫ్రెండ్స్, చెప్పట్లేదు మా చెల్లి. అక్కడ చేపలు వేసి వండుకుంటే బాగుంటుందని కానీ అంటుంది ఫ్రెండ్స్. చూసారండి, చిలక కూర అంటారు దాన్ని. కానీ మన భాషలో, వాడుక భాషలో ఏం కూర అన్న? గురుగురు అంటారా? గురుగురు అంటారు ఫ్రెండ్స్. ఇప్పుడు వంటకే తయారు చేసుకుంటాం ఫ్రెండ్స్.
సంఘం పేర్లు.
ఏమేమి సంఘాలు ఉన్నాయమ్మా మీ ఊర్లో?
సంఘం పేర్లు తేజ, గంగలమ్మ, శ్రీ లక్ష్మి, దివ్య, అయ్యి గుంజిగూడెం.
ఇప్పుడు దేనికి వచ్చారమ్మా ఇక్కడికి మీరు?
ఇయమ్మ అభయహస్తము అవి కట్టమన్నారు 3 సంవత్సరాల క్రితం కట్టారట. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వద్దనుకుని అనుకుంటే జిరాక్స్లు ఇచ్చేయమన్నారు వివయ్య గారు. అందుకని తీసుకుంటున్నా.
కాదు సార్, మీరు బాగానే బాగానే ఎంజాయ్ చేసినట్టున్నారు ఈరోజు. ఎంజాయ్ బాగా చేస్తున్నట్టున్నారు.
బాగా చేశారు ఎంజాయ్ అయితే.
అంటే బాగున్నది. కుప్పలు నరుక్కోవడం, కుప్పలు శుభ్రం చేసుకోవడం, మొక్కలు ఎదిగిన తర్వాత కులుమ చెట్లని, కంది, అలిసంద, తివిరి, జొన్న, మొక్కజొన్న అన్నీ పండుతాయి ఆ టైంలో.
మరి ఈ కాలంలో మీరు ఏం చేయాలనుకుంటున్నారు ఈ కాలంలో?
ఈ కాలంలో ఏం చేయాలనుకుంటున్నారంటే, జనాలు అలా తయారైపోయి ఇప్పుడున్న కుర్ర సైజు ఇంకెవరు వ్యవసాయాలు చేయరు. అవి అలాగే అడవి పట్టి ఉన్నాయి. అక్కడక్కడ జీడిమాడి తోటలు వేసారు కాబట్టి జీడిమాడి చెట్లు వేసుకున్న వరకే ఆదాయం కొంత ప్రతిఫలితం పొందుతున్నారు.
కాదు సార్, మరి మీకు అప్పుడు ఎన్టీ రామారావు వచ్చారన్నారు, అప్పుడు అవి కూడా ఉన్నాయా?
ఎన్టీ రామారావు వచ్చినాయి, ఇప్పటికీ ఉన్నాయి కొన్ని మొక్కలు, ఎందుకు లేవు? దాంతో పాటు మళ్ళీ వేసుకున్నారు కదా, సొంతంగా కూడా వేసారు మొక్కలు. అలాగ అలాగ అలాగా పెంచారు.
వాడు చేయడంతో అందరు బాగుపడ్డారు. ఒక్కొక్క మొక్క ఒక్కొక్క మొక్క దాని తరపున ఇప్పుడు
బాగా లబ్ధి పొందగలుగుతున్నారు.
అరెకరం, ఎకరం ఇచ్చి ఎలాగా? ఇప్పుడు ఒక్కొక్క 10 ఎకరాల పైన ఎక్కిపోయామన్నారు.
ఇది
ఊకున్నది సరే కానీ నిలువు. ఇది చూడ.
మా ఊర్లో ఫ్రెండ్స్ ఇలాగా మీటింగ్ జరిగేటప్పుడు ఎక్కువ పేర్లు రాసుకొని తర్వాత గ్రూపుల పేరు కూడా రాసుకుంటూ ఉంటారు.
నేను మళ్ళా బడా.
మీటింగ్కి వచ్చారు ఇప్పుడు, బాగా చేశారా మీటింగ్? బాగా జరుగుతుందా మీటింగ్? ఏమేమి పెట్టుకొని వచ్చారు మీటింగ్?
అన్ని
మధ్యన వేయడానికి. దానికి పెట్టు.
లే, తీస్తున్నా కానీ.
ఇది మా అత్తగారు కూతురికి ఏమో తీయదట.
అదే.
తీసుకొని రమ్మని కదా.